వరంగల్ కు చెందిన పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామా శ్రీనివాస్ మంగళవారం హైదరాబాద్లో గుండెపోటుతో మరణించారు.
వరంగల్ కి చెందిన పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ శ్రీనివాస్ మంగళవారం హైదరాబాద్ లో గుండెపోటుతో మరణించారు. వరంగల్ కు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, నగరంలో విద్యా సంస్థలు కూడా నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీతో అనుబంధం ఉంది. గతంలో వరంగల్ ఎమ్మెల్యే టికెట్ కూడా ఈయనకు ఇస్తారని ప్రచారం జరిగింది. కొన్ని సంవత్సరాల క్రితం రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉండేవారు. వరంగల్లో మోక్షారామం ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి వేలాది మందికి సహకారాన్ని అందించారు. పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. స్వచ్ఛంద సంస్థ ద్వారా విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపట్టారు. కాగా శ్రీనివాస్ భౌతిక కాయానికి మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీ అగ్ర నాయకులు కేటీఆర్, హరీష్ రావులు సందర్శించి ఘన నివాళులర్పించారు. శ్రీనివాస్ తో తమకున్న అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకున్నారు. రామా శ్రీనివాస్ అంత్యక్రియలు బుధవారం వరంగల్లో జరుగుతాయని ఆయన సన్నిహితులు తెలిపారు. శ్రీనివాస్ పార్థివ దేహాన్ని మంగళవారం రాత్రి వరంగల్లోని ఆయన విద్యా సంస్థలు సిల్వర్ టౌన్ నందు ఉంచుతామని వారు వివరించారు.